Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇడియాపం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోనైతే కొబ్బరి పాలు పోసుకొని తిన్నా, లేదంటే ఏదన్నా కుర్మా తిన్నా, నాన్ వెజ్ అయినా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. మా వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఆ బౌల్లో ఒక మూడు గ్లాస్ వరకు అయితే వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. చూడండి, వాటరు మరిగిపోయినాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోనైతే బియ్యం పిండి అండి ఫ్రెష్గా పట్టించుకొని తీసుకుంటున్నా. నేనైతే ఒక రెండు కప్పు వరకు అయితే బియ్యం పిండి వేసుకుంటున్నా. ఈ రెండు కప్పుల బియ్యం పిండితోనే ఒక ఐదు ఇడియాపం వస్తుందండి. ఇదిగోండి, రెండు కప్పు వేసుకున్న బియ్యం పిండి అయితే. ఇప్పుడు కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ చేసుకొని హాట్ వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. స్పూన్తోని కాలుతుంది కదా, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే చాలా వాటర్ ఒకటేసారి పోస్తేనైతే మళ్ళీ లూజ్ లూజ్ అయిపోతుంది పిండి. ఇంగో ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ స్పూన్తోని కలుపుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. ఎవరైనా ఎవరికైనా తెలియకపోతే కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా పోసుకుంటూ మన పిండికి కావాల్సినంత కలుపుకోవాలి. మనం మురుకుల పిండి ఎలా కలుపుకుంటామో అలానైతే కలుపుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు అంతే ఆపేస్తున్నాండి. ఇప్పుడైతే కొంచెం చల్లారిన తర్వాతనైతే చేయితోని మంచిగా కలుపుకోవాలండి. చాలా కాలుతుంది. ఇప్పుడు చేయితోనైతే కలుపుకుంటున్నా. మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇడియాపానికైతే బియ్యం పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉండాలండి. సాఫ్ట్గా ఉంటేనే అప్పుడే మంచిగా వస్తుంది. ఇగోండి, ఇలా మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడైతే మనం మురుకులు పోసుకుంటాం కదా, దాంతోనైతే దానికి ఆయిల్ రాసుకోవాలి. దానికి సన్నగా అంటే సన్నగా ఉండే అచ్చు వేసుకోవాలి. వేసుకొని ఇగో దీనికి ఇలా వేసుకొని మొత్తం ఆయిల్ రాసేసుకోవాలి. దీనికి ఆయిల్ రాసి రాసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ఇడ్లీలు పోసుకుంటాం కదా ప్లేటు, దానికి కూడా మొత్తం చాలా ఆయిల్ రాయాలండి. ఇంకో ఇలా ఆయిల్ రాసి పెట్టుకొని ఇప్పుడు దీంట్లో పిండి పెట్టుకోవాలి. మరీ నిండుగా పెట్టుకోవద్దు. ఇగో ఇలా పిండి పెట్టుకొని ఇక మన మురుకుల్లాగా అయితే పోసుకోవాలండి. నేనైతే ఒక త్రీ లైన్స్ పోస్తున్నా, మరీ ఎక్కువ పోస్తే కూడా లావ్ అయిపోతుంది, బాగుండదు కదా. ఇగో ఇలా పోసుకోవాలండి. ఎంత సన్నగా ఎంత బాగా వస్తుందని చూడండి. అంత లోపలైతే ఇడ్లీ పాత్ర పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకొని మరిగించుకున్నా అండి. ఇప్పుడైతే దాని క్యాప్ తీసుకొని దీన్ని అయితే ఇడ్లీ పాత్రలో పెట్టుకొని మళ్ళీ క్యాప్ వేసుకోవాలి. కరెక్ట్గా ఐదు నిమిషాలే అండి, దానికన్నా ఎక్కువ ఉంచొద్దు. ఐదు నిమిషాలలో అయితే ఉడికిపోతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందని. దీన్ని అయితే ఇప్పుడు ఒక క్లాత్తోని ఇలా తీసుకొని అలానే ఆ ప్లేటుని ఒక ప్లేట్లో ఇలా రిటర్న్ వేసుకోవాలండి. అంటుకోకుండా ఎంత బాగా అంటే అంత బాగా వస్తుంది, పడిపోతుంది. చూడండి ఎంత బాగా పడ్డదని. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు తెలియని వాళ్ళు కూడా ఇడియాపం. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చిందా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మా నెక్స్ట్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.